పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. వికోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర రెండు వందల నలభై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల డెబ్బై రూపాయలు పలికింది. పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు పలికింది. వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర మూడు వందల యాభై రూపాయలు, అత్యధికంగా ఏడు వందల రూపాయలు పలికింది. అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు. ఇద్దరు ఎనభై అంటే బాగుండదు రే. రే ఇద్దరు ఎనభై అంటే అయ్యలే. రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు ఏమి, యాభై రూపాయలు ఏమి, యాభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, ఇನ್ನು డెబ్బై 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 రూపాయలు, ఇನ್ನು డెబ్బై, ఇನ್ನು ఎనభై రూపాయలు, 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 ఇನ್ನು ఎనభై రూపాయలు. ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు. నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు. ఇన్నూరు రూపాయలు, రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. నూట ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.